హాయ్ అండి. Welcome back native nature. నేను మీ రామకుమారిని. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా అండి? అందరికీ నమస్కారం. ఈ గ్రాన్యూల్స్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇవి సీవీడ్ గ్రాన్యూల్స్, ఆర్గానిక్ డిఏపి అండి. రెండు కలిపి మొక్కలకి వేద్దామని చెప్పేసి. ఈ వేప ఆకు కూడా ఎండిపోయిన తర్వాత మన మొక్కల్లో మల్చింగ్ అన్నా చేసుకోవచ్చండి. లేకపోతే మిక్సీలో ఆడేసి మొక్కల్లో వేసేసుకుంటే పురుగులు అవి ఉండవండి. ఇప్పుడు నేను ఇవాళ మా మొక్కలకి గ్రాన్యూల్స్ ఇచ్చుకుంటున్నానండి. ఎందుకంటే ఒక 2 డేస్, 3 డేస్ వర్షాలు పడినాయండి. మొక్కల్లో ఉన్న పోషకాలన్నీ వాటర్‌తో పాటు కిందకెళ్ళిపోతాయండి. అందువలన కొంచెం ఈ ఘన రూపంలో మళ్ళీ ఇలాంటి ఫుడ్ పెట్టాలండి మొక్కలకి. లిక్విడ్ రూపంలో ఇచ్చుకున్న అప్పుడప్పుడు ఇలా కూడా ఇచ్చుకుంటా ఉండాలండి. ఎక్కువ సమ్మర్‌లో లిక్విడ్ రూపంలోనే ఇచ్చుకోవాలండి. ఈ వర్షాకాలం, శీతాకాలం ఘన రూపంలో ఇచ్చుకోవాలి. కాకపోతే ఈ వర్షాలకి మనం కిందకి అందులో ఉన్న పోషకాలు వెళ్ళిపోయినాయి కాబట్టి, మనం ఇప్పుడు ఈ మొక్కలకి మళ్ళీ చిగుర్లు ఇవన్నీ రావాలి కదండీ! కొంచెం ఎండలు కూడా ఎక్కువగా ఉంటున్నాయి. తడి ఆరిందో లేదో చూసుకునండి ఇప్పుడు 2 పూటలా కూడా మొక్కలకి వాటర్ ఇచ్చుకోవాలండి. ఇగోండి అలాగే సంపంగి పువ్వులు, మల్లె పువ్వులు కూడా విడుస్తున్నాయి. ఈరోజు మా గార్డెన్‌లో పూసిన పువ్వులండి ఇవి. సంపెంగలు, కొన్ని మల్లె పువ్వులు కోసానండి. ఇగో మందారాలు. మళ్ళీ ఎండొచ్చేస్తే మనం కిందకి వెళ్ళలేమండి. ఎండలో ఎక్కువగా ఉండాలి. అందుకని ప్రొద్దున్నే మార్నింగ్ మార్నింగే కొంచెం సీవీడ్ గ్రాన్యూల్స్, డిఏపి కలిపింది ఈ ఫెర్టిలైజర్ ఇచ్చేసుకునండి. అలాగే పువ్వులు కోసుకుని వచ్చేసామన్నమాట. చూస్తున్నారు కదా, నా మొక్కలన్నీ కూడా చాలా పచ్చదనంతో ఉన్నాయి. ఏదో ఒక పోషకాహారం అందిస్తూ ఉండాలండి. మనం తింటున్నట్టే మన మొక్కల్ని కూడా పెంచుకుంటూ ఉండాలండి. చంటి పిల్లల్లా చూసుకోవాలండి. చంటి పిల్లల్ని మనం ఎంత జాగ్రత్తగా చూసుకుంటామో మన మొక్కల్ని, మన గార్డెన్ని కూడా అంతే జాగ్రత్తగా చూసుకోవాలండి. అప్పుడే అవి పచ్చదనం ఉంటాయండి, పచ్చగా ఉంటాయి. అదిగోండి, ఇది పారిజాతం మొక్క అనమాట. చిన్న కవర్లో పెట్టానండి, ఎదుగుతుంది. చూస్తున్నారు కదా ఇవన్నీని. అలాగే తమలపాకు ఎంతెంత ఆకున్నదో జామ మొక్కలో ఉందండి. ఆ జామ పిందులు కూడా ఎదుగుతున్నాయండి. చూస్తున్నారు కదా జామ పిందులు, బాలాజీ జామ లోపల పింక్ కలర్లో ఉంటుందండి. ఇవి దేవగన్నేరు మల్లి, మల్లి అంటే మల్లి చెట్టు, తుప్ప మల్లి. ఇది మల్బరీ అండి. ఆకులు దూసేసిన తర్వాత చాలా ఎక్కువగా వచ్చినాయండి. ఛానల్ నేటివ్ నేచర్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ ఇవ్వండి. ఉంటానండి, మరొక వీడియోతో కలుద్దాం.